బుల్లితెర మీద all time blockbuster reality show ఏంటో తెలుసా? కౌన్ బనేగా కరోడ్పతి. ఈ షో ఇంత సక్సెస్ అవ్వడానికి main reason host Amitabh Bachchan. తాజాగా పదహారవ సీజన్తో ఆడియన్స్ ముందుకొచ్చిన కేబీసీకి సంబంధించి ఒక క్రేజీ న్యూస్ ఫిలిం సర్కిల్స్లో ట్రెండింగ్లో ఉంది. ఈ షోతో ఒక రేర్ రికార్డ్ని సెట్ చేశారు బిగ్ బీ.
ఇతర దేశాల్లోనూ కౌన్ బనేగా కరోడ్పతి తరహా షోలు చాలానే ఉన్నా ఇండియన్ వర్షన్ స్థాయిలో మరే షో కూడా విజయం సాధించలేదు. అందుకు ముఖ్య కారణం అమితాబ్ బచ్చన్ హోస్ట్ చేయడమే అంటారు విశ్లేషకులు. తాజాగా సిక్స్టీన్ సీజన్తో ఆడియన్స్ ముందుకొచ్చారు అమితాబ్. ఆగస్టు పన్నెండున ప్రారంభమైన ఈ షోకు సంబంధించి ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సీజన్లో ఒక్కో ఎపిసోడ్కు ఐదు కోట్ల పారితోషికం అందుకుంటున్నారట బిగ్ బీ అమితాబ్ బచ్చన్. ఇది టెలివిజన్ చరిత్రలోనే ఓ రికార్డ్ అన్న టాక్ వినిపిస్తోంది. బాలీవుడ్ టాప్ స్టార్స్ ఆమీర్, సల్మాన్ లాంటి వాళ్లు కూడా వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు. కానీ ఎవరూ ఈ స్థాయిలో పేమెంట్ అందుకోలేదు అన్నది బీటౌన్ అప్డేట్. అమితాబ్ వల్లే ఈ షోకు అంత క్రేజ్ వస్తుంది కాబట్టే ఆ రేంజ్లో పేమెంట్ ఇచ్చేందుకు మేకర్స్ రెడీ అయ్యారు. కేబీసీ తొలి సీజన్ టైంలో ఒక్కో ఎపిసోడ్కు ఇరవై ఐదు లక్షల పారితోషికం మాత్రమే తీసుకున్న అమితాబ్ బచ్చన్ ఇప్పుడు ఏకంగా ఐదు కోట్లు తీసుకుంటున్నారు. ఇది కూడా ఓ రికార్డే అంటున్నారు విశ్లేషకులు.